హలో అండి, welcome back to Icon Sandhya Kitchen Vibes. ఈరోజు మన వీడియోలో వచ్చేసి వినాయక చవితి మహాప్రసాదం లడ్డూని ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఈ లడ్డూ రెసిపీ అనేది చాలా ఈజీగా క్విక్గా చేసుకోవచ్చు. మామూలుగా మహాప్రసాదం కోసం మనము బయట స్వీట్ షాప్ నుండి లడ్డూని ఆర్డర్ పెట్టి తీసుకుంటాం కదండి. అలా కాకుండా ఈసారి ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ఎలాంటి ఫుడ్ కలర్ లేకుండా చాలా ఈజీగా, టేస్టీగా అండ్ చాలా హెల్తీగా ఉంటుంది. ఈ లడ్డు రెసిపీ ఎలాగో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా వచ్చేసి ఒక కప్పు శనగపిండి తీసుకోవాలి. ఈ శనగపిండిలో వచ్చేసి 2 స్పూన్ల వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇందులో కొంచెం మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. మిల్క్ కొంచెం అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండినంతా బాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ పిండి ఇలా మనం ముద్దగా రావాలి. ఇలా ముద్దగా వచ్చే వరకు కలుపుకొని దీనిని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో హాఫ్ కప్ షుగర్ వేసుకోవాలి. ఈ షుగర్ కొంచెం మునిగే వరకు వాటర్ కొంచెం అయితే సరిపోతుందండి. ఇదంతా బాగా కరిగేలాగా ఇలా కలుపుకోవాలి. ఇక్కడ పాకం అనేది చాలా గట్టిగా ఉండాలండి. ఈ షుగర్ అంతా ఇలా మెల్ట్ అయిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. చూసారా, షుగర్ అంతా బాగా మెల్ట్ అయిపోయింది కదా. దీనిని అంతా ఇలా కలుపుతూనే ఉండాలి. ఈ పాకం చాలా గట్టి పడాలండి. ఆ గట్టి పడే వరకు మనం ఇలా కలుపుతూనే చేసుకోవాలి. చూసారుగా, కొంచెం కొంచెం పాకం అనేది గట్టి పడిపోయింది. ఇలా సపరేట్గా పౌడర్ లాగా రెడీ అవుతుంది కదా. ఇప్పుడు మనం దీన్ని గ్యాస్ ఆఫ్ చేసుకోవాలండి. చూసారా, ఇలా అంతా పౌడర్ లాగా రెడీ అయిపోయింది కదా. ఇలా అయిపోయిన ఈ షుగర్ని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంతకుముందు శనగపిండిని నెయ్యి పాలు వేసి కలిపి పెట్టాం కదండి. ఆ శనగపిండిని ఇలా మొత్తం మనం జల్లించుకోవాలి. ఎలాంటి ఉండలు లేకుండా మొత్తం ఇలా జల్లించుకోవాలండి. దాన్ని కొంచెం కొంచెం పిండిని వేస్తూ దీన్ని అంతా జల్లించుకోవాలండి. చూసారా, ఇలా మెత్తగా పౌడర్ లాగా అయిపోయింది కదా. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఒక కడాయి పెట్టుకొని ఇందులో 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలండి. తర్వాత మనం జల్లి పెట్టుకున్నాం కదండి, ఆ పిండిని మొత్తం ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఈ పిండిని అంతా బాగా కలుపుకుంటూ దీనిని మనం వేయించుకోవాలండి. పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టేసి వేయించాలి. ఇలా శనగపిండిలో ఉన్న పచ్చివాసన పోయే వరకు బాగా కలిపేసుకుంటూ దీన్ని మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలా వేయించుకున్న శనగపిండిలో మనం ముందుగా చేసి పెట్టుకున్నాం కదండి షుగర్ సిరప్ది, ఆ పౌడర్ అంతా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ శనగపిండి వేడిగా ఉంటుంది కదండి, ఈ వేడికి షుగర్ అనేది కరిగిపోతుంది. ఇలా అంతా బాగా కలుపుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టేసి.
చూసారుగా, షుగర్ అంతా బాగా కరిగిపోతుందండి. ఇప్పుడు దీన్ని గ్యాస్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు దీనిని మనము ఒకసారి స్పూన్తో ఇలా అంతా కలిపేసుకోవాలండి, ఎందుకంటే వేడిగా ఉంది కదా. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మనం లడ్డూలాగా దీన్ని చేసేసుకోవాలి. మరీ చల్లగా అవ్వకూడదండి, కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు మాత్రమే చేసేసుకోవాలి. చూసారుగా, లడ్డు అనేది రెడీ అయిపోయింది. వినాయక చవితి రోజు మనం ఇలాంటి ఈజీగా త్వరగా అయిపోయే లడ్డూని మనం మహాప్రసాదంగా సమర్పించవచ్చండి. చూసారుగా, చాలా క్విక్గా అయిపోయింది కదా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching.